హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. దాంతోపాటు ఓటీఆర్కి సంబంధించినటువంటి నేను అడిగినటువంటి డౌట్స్ అన్నింటిని ఒకసారి వన్ బై వన్ క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఎవరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, ఏమి అప్లోడ్ చేయాలి, ఏవి ఎడిట్ చేసుకోవాలి, ఎవరెవరు ఎడిట్ చేసుకోవాలి అనే అంశాలన్నింటినీ క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే ఎండ్ దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో మీరు దాంట్లోకి వెళ్ళి జాయిన్ అయినట్లయితే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కలర్ఫుల్ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎస్ఐ అండ్ పీసీ కావచ్చు, అదేవిధంగా మన యొక్క మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి గ్రూప్ డి కావచ్చు, కోర్టు జాబులకు సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ని అయితే నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాము. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అదేవిధంగా యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంది. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వండి మిత్రమా. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ నిరుద్యోగులకు TGPSC బిగ్ అలర్ట్ అయితే ఇచ్చింది. ఫిబ్రవరి 25 లోపు తప్పనిసరిగా మనమైతే ఏవైతే అంశాలను అయితే ఖచ్చితంగా ఎడిట్ అయితే చేసుకోవాలి, అప్డేట్ అయితే చేసుకోవాలి. ఏమేమి అప్డేట్ చేసుకోవాలనే అంశాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ OTR update and verify చేయాలి 25 లోపు. సో ఇక్కడ కీ పాయింట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం 31,56,000 మంది ఓటీఆర్ నమోదు చేసుకొని ఉన్నారు. ఒక అభ్యర్థికి ఒకే ఓటీఆర్ నంబర్ ఇవ్వబడుతుంది. మనం ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సింది తాజా కలర్ ఫోటో, లేటెస్ట్ ఫోటోని మీరు అక్కడ అప్లోడ్ చేయాలి మన యొక్క ఓటీఆర్లో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క లేటెస్ట్ ఫోటోని అక్కడ అప్లోడ్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు సర్టిఫికేట్లను కూడా అప్లోడ్ చేయాలి. బోనోఫైడ్ సర్టిఫికేట్లు కావచ్చు, 10th memo, inter memo, D.Ed, అదేవిధంగా డిగ్రీ మెమోలు, 10th, inter, degree మీరు ఏదైతే కంప్లీట్ అయి ఉంటుందో, ఇంటర్ వరకు కంప్లీట్ అయి ఉంటే మీరు ఇంటర్ వరకు ఉన్నటువంటి జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు TGPSC నుంచి వచ్చినటువంటి పోస్టులకు. అదేవిధంగా డిగ్రీ వరకు అప్లోడ్ చేస్తే డిగ్రీకి సంబంధించినటువంటి డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి వచ్చినటువంటి నోటిఫికేషన్లకు మీరు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా డిగ్రీతో పాటు మీరు సెట్, నెట్ ఎవరైనా క్వాలిఫై అయితే ఇది కూడా అక్కడ మీరు అప్లోడ్ అనేది చేయాల్సి ఉంది. సెట్కి సంబంధించిన డీటెయిల్స్, నెట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు దాంట్లో అప్డేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, జూనియర్ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్కి అయితే సెట్ నెట్ అవసరం లేదు. బట్ డిగ్రీ లెక్చరర్ పోస్టుల కోసం సెట్ నెట్ అనేది అవసరం ఉంటుంది కాబట్టి సో అక్కడ మీరు వాటిని అప్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి ఎడిట్ అవుతాయి. ఎడిట్ కాని అంశాలు ఏంటి అంటే ఇక్కడ మీ మొబైల్ నెంబర్ కానీ మెయిల్ అడ్రస్ అనేది ఎడిట్ కాదు. ఈడబ్ల్యూఎస్ నాన్ క్రిమిలేయర్ అనేది ఇక ఇది కూడా ఎడిట్ అనేది కాదు. అదనపు అర్హతలు కూడా ఇలాంటివి కూడా ఎడిట్ కావు. మీరు మిగతావి ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఏమేమి యాడ్ చేయాలి అనే అంశాలను ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. ఎవరు అందరూ అప్లోడ్ చేయాలా అంటే అప్లోడ్ చేసిన వాళ్ళు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే ముఖ్యంగా ఇక్కడ ఎస్సీలో వర్గీకరణ చేశారు కాబట్టి ఎస్సీ ఏ సర్టిఫికేట్ కావచ్చు, SC B category, SC C category. So వీళ్ళు ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేట్లని మీ యొక్క ఈ ఓటీఆర్లో అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఆల్రెడీ గతంలోనే క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన వాళ్ళైతే అవసరం లేదు. మీకు పాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నా ఒకవేళ అప్పుడు అప్లోడ్ చేయకపోతే ఇప్పుడు అప్లోడ్ చేయండి. లేటెస్ట్ ఉండాల్సిన అవసరం లేదు. క్యాస్ట్ అనేది మారదు కాబట్టి ఎవరిదైతే చేంజ్ అయిందో క్యాస్ట్, ఇప్పుడు ఎస్సీలో వర్గీకరణ జరిగింది కాబట్టి వారు ఖచ్చితంగా కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అవసరం లేదు. అదేవిధంగా non criminal, EWS non criminal అనేది ప్రతి ఇయర్ మారుతూ ఉంటుంది కాబట్టి దీన్ని అప్లోడ్ చేయాలి, ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు, అప్డేట్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ ఇన్కమ్ కూడా అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్డేట్ చేసుకోవాలి. అది కూడా ఎస్సీకి సంబంధించినటువంటి మిత్రులు. మిగతా క్యాస్ట్లకు సంబంధించినటువంటి మిత్రులు ఎవరైతే బీసీ వాళ్ళు ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు, మీరు ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంటే అవసరం లేదు. ఒకవేళ అప్లోడ్ చేయకపోతే ఉన్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ని మళ్ళీ అప్లోడ్ చేయండి. లేటెస్ట్దే కావాలనే అవసరం అయితే లేదు మిత్రమా, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది అడిగినటువంటి డౌట్స్ని ఒకసారి చూసుకున్నట్లయితే డిఎస్సి అభ్యర్థులు కూడా OTR update చేయాలంటే మీ క్వాలిఫికేషన్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. 10th, inter, డిగ్రీకి సంబంధించినటువంటి అప్డేట్ చేసుకోండి. 10thకి సంబంధించిన డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా, ఇంటర్కి సంబంధించిన డీటెయిల్స్, డిగ్రీ అయిపోతే డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ని అప్లోడ్ చేయండి. డిఎడ్ అనేది అప్లోడ్ చేస్తే చేయొచ్చు, లేకుండా లేదు, అది మన ఇష్టం. ఎందుకంటే డిఎడ్కి సంబంధించిన డిఎస్సి అనేది TGPSC నుంచి నోటిఫికేషన్ అయితే రాదు. ఒకటేసారి TGPSC conduct చేసింది 2017 TRT. So అప్పుడు మాత్రం అందరూ అప్పుడు బిఎడ్, డిఎడ్ వాళ్ళు అప్పుడు ఓటీఆర్లో అప్డేట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు TGPSC అయితే కండక్ట్ చేయట్లేదు. సో మీరు ఇంటర్ అండ్ డిగ్రీ వరకు అయితే మీ యొక్క క్వాలిఫికేషన్ని అప్డేట్ చేసుకుని సర్టిఫికేట్లను కూడా అప్లోడ్ చేయండి. ఒకవేళ మీరు అప్డేట్ చేస్తామంటే ఆ నష్టం వచ్చే నష్టం అయితే లేదు. డిఎడ్కి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా మీరు చేసుకుంటే చేసుకోవచ్చును, లేదా మీ ఇష్టం, చేసుకోకపోయినా నష్టం లేదు, చేసుకున్నా నష్టం లేదు. అది డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి. బిఎడ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చును, అప్డేట్ చేసుకుంటే చేసుకోవచ్చును, లేకుంటే లేదు. కానీ మీకు ఈ డిగ్రీకి వరకు అయితే ఉన్నటువంటి క్వాలిఫికేషన్ కావచ్చు, పీజీ వరకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ కావచ్చు, వీటిని మాత్రం ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తాయి TGPSC నుంచి, వాటిని మనం అప్లై చేసుకోవాలంటే దీని వన్ టైం రిజిస్ట్రేషన్ మనం ఉన్నటువంటి TGPSC ID ద్వారానే ఆటోమేటిక్గా మన క్వాలిఫికేషన్ అనేటివి డిస్ప్లే అయ్యేటట్టు చేస్తాము. సర్టిఫికేట్స్ అన్నీ కూడా దాంట్లోనే చూసుకొని ఈజీగా ప్రాసెస్ అవ్వాలని ఇవి అప్లోడ్ చేయమని అంటున్నామని TGPSC అధికారులు చెప్తున్నారు. కాబట్టి అప్లోడ్ చేసుకోవడం అనేది చాలా మంచిది. బీఎడ్కి సంబంధించి కంప్లీట్ అయి ఉంటే అప్లోడ్ చేసుకోండి, నష్టం ఏం లేదు కదా. లేకుంటే అవసరం లేదనుకుంటే చేయకండి, మీకు పీజీ వరకు చేసుకోండి. సో మీకు క్వాలిఫికేషన్ ఏవి ఉంటే దానికి TGPSC వచ్చినటువంటి నోటిఫికేషన్కి వాటికి అర్హత అనేది ఉంటుంది, దాన్ని గమనించండి.
నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఏం అడిగారంటే పీసీ అండ్ ఎస్ఐ ప్రిపేర్ అయ్యేవారు కూడా అప్డేట్ చేయాలంటే సో మీ క్వాలిఫికేషన్ని బట్టి అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే TGPSC నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఏదైనా మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి, ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి నోటిఫికేషన్స్ వచ్చాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ TGPSC గతంలో రిలీజ్ చేసి, TGPSC అంటే గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో మళ్ళీ కూడా TGPSC ఇస్తుంది కాబట్టి అప్పుడు మీరు బీట్ ఆఫీసర్కి అప్లై చేయాలనుకుంటే TGPSC నుండి నోటిఫికేషన్ వస్తే మీ క్వాలిఫికేషన్ OTRలో ఖచ్చితంగా అప్డేట్ అయి ఉండాలి. కాబట్టి సో మీ వన్ టైం రిజిస్ట్రేషన్ని ప్రతి ఒక్కరు అప్డేట్ చేసుకోండి. మీ యొక్క క్వాలిఫికేషన్ ఎక్కడి వరకు కంప్లీట్ అయి ఉంటే అక్కడ వరకు అప్డేట్ చేసుకోండి. ఇంటర్ వరకు అయితే ఇంటర్ వరకు అప్డేట్ చేయండి. అదేవిధంగా డిగ్రీ వరకు అయి ఉంటే డిగ్రీ వరకు అప్డేట్ చేసుకోండి. పీజీ వరకు ఉంటే పీజీ వరకు అప్డేట్ చేసుకోండి. కానీ అప్డేట్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీ యొక్క కలర్ ఫోటోని, లేటెస్ట్ కలర్ ఫోటోని అప్లోడ్ చేయండి. దాంతోపాటు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసి లేకపోతే మళ్ళీ అప్లోడ్ చేసుకోండి. లేటెస్ట్దే కావాలనేది ఏం లేదు, పాతది ఉన్నా అప్లోడ్ చేసుకోవచ్చును. కానీ ఎస్సీ వాళ్ళకి సంబంధించి మాత్రం లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కొత్తగా అప్లై చేయవారు కూడా అప్డేట్ చేయాలంటే సో కొత్తగా ఎవరైనా అప్లై చేస్తే సో వారు కూడా మీ యొక్క OTRని అయితే అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ బీఎడ్ ఫైనల్ ఇయర్లో ఉన్నవారు మీది కంప్లీట్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంతవరకు కంప్లీట్ అయితే అంతవరకు మాత్రమే అప్డేట్ చేసుకోండి. మీ education qualification for example degree complete అయింది, సో బీఎడ్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి దాని బీఎడ్కి సంబంధించిన యాడ్ చేయకండి, ఓన్లీ మీ డిగ్రీ వరకు అప్డేట్ చేసుకోండి. సో దాన్ని గమనించే ప్రయత్నం, ఎక్కడి వరకు మన ఎడ్యుకేషన్ కంప్లీట్గా అయిపోయిందో సో అక్కడి వరకే మీ యొక్క క్వాలిఫికేషన్ని అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా నేను చెప్పాను కదా, ఎస్సీలో ఉన్న వర్గీకరణ చేసినటువంటి వాళ్ళు కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్ అప్డేట్ చేసుకోవాలి. పాత వాళ్ళైతే ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నట్టు మీకు బీసీ సర్టిఫికేట్ ఎప్పుడో ఒక 2015లో 16లో తీసింది ఉన్నా సో దాన్ని కూడా మీరు సర్టిఫికేట్ అప్లోడ్ అనేది చేయవచ్చును. సో ప్రాబ్లం లేదు. కాబట్టి మనం OTR one time రిజిస్ట్రేషన్లో కలర్ ఫోటోతో పాటు మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాలి. సర్టిఫికేట్లను అప్లోడ్ చేసిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. సో అది లేటెస్ట్ది ఉన్నా మంచిదే, పాతది ఉన్నా మంచిదే, కానీ ఎస్సీ వాళ్ళకు మాత్రం కొత్తది కావాలి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్క అభ్యర్థి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థి చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ వచ్చినా దాని బేస్డ్గానే వస్తుంది. TGPSC నుంచి వచ్చిన నోటిఫికేషన్లకు మనం ఎలిజిబుల్ అవుతాం. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి మీ దగ్గర ఉన్నటువంటి కంప్లీటెడ్ అంటే కంప్లీట్ అయినటువంటి క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ క్వాలిఫికేషన్స్ని మన OTRలో నమోదు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. కంప్లీట్ అయినటువంటి క్వాలిఫికేషన్ వరకు మాత్రమే, కంటిన్యూ ఉన్న క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఎంట్రీ చేయాల్సిన అవసరం లేదు.
ఇక మనము ఈరోజు వచ్చినటువంటి ప్రధాన దినపత్రికలో వచ్చిన ఈ యొక్క అప్డేట్ని చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల క్రమబద్ధీకరణకు సంబంధించి అప్డేట్ ఒకటి వచ్చింది. ముఖ్యంగా ఇక్కడ మొత్తం ఇక్కడ మన దగ్గర శాంక్షన్ అయినటువంటి పోస్టులు ఎన్ని అంటే 1,25,583 ఉండగా ప్రస్తుతం వాటిలో 18,000కు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 18,000కు పైగా టీచర్లు ఖాళీగా ఉన్నాయి. కానీ గవర్నమెంట్ స్కూల్ ఎన్రోల్మెంట్ తగ్గుతుండడంతో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి పడిపోయింది. ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టనున్న ఉపాధ్యాయుల రేషనలైజేషన్ ప్రక్రియతో 10,000కు పైగా టీచర్ పోస్టులు గల్లంతయ్యే అవకాశం అయితే ఉంది. సో అంటే 18,000కి వెళ్ళి 10,000 పోస్టులు ఆల్మోస్ట్ రేషనలైజేషన్లో వెళ్ళిపోతాయి. అంటే మిగిలినటువంటి 8,000 పోస్టులు ఉండొచ్చు, లేదా 6 నుంచి 8,000 పోస్టులు అయితే ఈ 18,000కి వెళ్ళి 10,000 పోతే దాదాపు 8,000 పోస్టులు అయితే ఇంకా మిగిలే అవకాశం అయితే కనిపిస్తుంది దీంట్లో ఉన్నటువంటి లెక్క ప్రకారం. సో రేషనలైజేషన్ ఖచ్చితంగా చేస్తారు అని చెప్తున్నారు. స్పష్టమైన అధికారులు కూడా చెప్తా ఉన్నారు స్పష్టంగా రేషనలైజేషన్ సమ్మర్లో చేస్తారు. సమ్మర్ లేదా జూన్ స్టార్టింగ్లో ఈ రేషనలైజేషన్ ప్రక్రియ చేయబోతున్నారు. సో జియో 25 ప్రకారమే రేషనలైజేషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. యూడైస్లో ఉన్న లెక్కల ప్రకారం 2025-26 లెక్కల ప్రకారం ఈ రేషనలైజేషన్ చేస్తాము అని అయితే చెప్తున్నారు. సో 11 సంవత్సరాల తర్వాత రేషనలైజేషన్ చేపట్టేందుకు సర్కారు మళ్ళా అనుమతి ఇచ్చింది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో దాదాపుగా రాష్ట్రంలో 2,000 జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. వాటిని మూసేస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. మిగిలినటువంటి సింగిల్ స్కూల్ టీచర్స్ కావచ్చు, 10 లోపు ఉన్నటువంటి స్కూల్స్ని ఉన్నాయి. సో వాటిని ఏం చేస్తారనేది కూడా చూడాలి. సో రేషనలైజేషన్ ప్రక్రియ జియో 25 ప్రకారం అయితే చేయబోతున్నారు. సో ఈ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత సో మిగిలినటువంటి టీచర్ పోస్టులకు ఇన్ ఫ్యూచర్లో డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేస్తారు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మరి పోస్టులు ఉంటాయంటే పోస్టులు అయితే ఉంటాయి. మరీ మనం అనుకున్నటువంటి 15,000, 20,000, 18,000 అయితే ఉండవు. సో 8,000 నుంచి అటు 10,000 లేదా 6,000 నుంచి 8,000 మధ్యలో అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ వార్తల్లో వచ్చినటువంటి సారాంశాన్ని బట్టి చూస్తే అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనకు స్కూళ్ళ మూత విలీనంపై ముమ్మర కసరత్తు చేస్తున్నారు. స్కూళ్ళు మూత వేయడం కావచ్చు, విలీనంపై కూడా ముమ్మర కసరత్తు చేస్తున్నారంట. సో ఇది అంతా ఈ సమ్మర్లో అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఉపాధ్యాయ సంఘాలు అయితే వీటిని అయితే వ్యతిరేకిస్తూ ఉన్నాయి. సో చూడాలి ఇది ఎంతవరకు అవుతుంది అనే అంశాన్ని అయితే ఈరోజు అన్ని దినపత్రికల్లో అదే న్యూస్ అయితే హైలైట్ కావడం అయితే జరిగింది రేషనలైజేషన్కి సంబంధించి. మీరు దీన్ని చూసి డిసప్పాయింట్ అయితే అవ్వకండి మిత్రమా. సో కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. అదంతా పరిపాలనలో భాగంగా జరుగుతూ ఉంటాయి. సో మనకు కావాల్సినటువంటి పోస్టులు అయితే ఉంటాయి. సో మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండడం అయితే చాలా బెటర్. సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు వేరే ఏ నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్కి అప్లై చేసి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయడం అనేది చాలా బెటర్ ఇంకా. సో ఇక్కడ మనకు గ్రూప్ డికి సంబంధించి దాదాపుగా ఆర్ఆర్బిలో 22,195 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో వీటిని తప్పకుండా ప్రతి ఒక్క డిఎడ్ అండ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు అప్లై చేయండి, యూజ్ చేసుకోండి వీటిని. సో గ్రూప్ డి పోస్టుల భర్తీకి స్వీకరణ ప్రక్రియ స్టార్ట్ అయింది. 10th లేదా ఐటీఐ, 10th ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చును, లేదా దాంతోపాటు ఐటీఐ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మార్చి 2 వరకు అప్లై డేట్ ఉంది. 18 నుంచి 33 ఏళ్ళు. సో ఏ క్యాస్ట్ని బట్టి ఓబీసీ వాళ్ళకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఏళ్ళ సడలింపు ఉంది, వయో సడలింపు. సో నెలకు 18,000 బేసిక్ పే ఉంటుంది, మంచి శాలరీస్ ఉంటాయి. So document verification, medical test ఉంటుంది. 500 రూపాయలు ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 250 రూపీస్, మహిళలకు 250 రూపీస్ ఫీజు ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అప్లై చేయండి. పేపర్లు కూడా మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ పంపిస్తాము. మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్కి సంబంధించిన నోట్స్ పంపిస్తాను నేను. అదేవిధంగా మిగతా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చింది అని చూస్తూనే ఈ గ్రూప్ డికి సంబంధించి మీరు అప్లై చేయండి. సో జాబ్లు అనేటివి వస్తాయి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఆ సర్టిఫికేట్స్ తీసుకోండి. మనం స్టేట్లో బీసీ అయినా మనం నాన్ లోకల్ కింద, అంటే దేశం మొత్తంలో ఓబీసీ సర్టిఫికేట్ అనేది ఎలిజిబుల్ అవుతుంది బీసీ అభ్యర్థులకు కొందరికి. కాబట్టి మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓబీసీ అంటే సారీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తోటి కూడా చాలామందికి జాబ్స్ వచ్చాయి గతంలో. అంటే దేశం మొత్తం ఉండే సెంట్రల్ పోస్టులకు సంబంధించి మీరు స్టేట్లో బీసీ అయి ఉండొచ్చు, బీసీడీ అనుకోండి స్టేట్లో. సో మీ క్యాస్ట్ని బట్టి మీకు నాన్ లోకల్లో మీరు ఓసీ అవుతారు కాబట్టి అక్కడ మనం ఎలిజిబిలిటీ ఉంటే, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మన దగ్గర ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని మనం రిజర్వేషన్ కింద యూజ్ చేసుకోవచ్చును. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఓబీసీ ఉన్న వాళ్ళు ఓబీసీ యూజ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క అభ్యర్థి ఈ యొక్క పోస్టులను అప్లై చేయండి. సో ఇవి టైం టు టైం ఉంటాయి. సో ఎగ్జామ్ కూడా టైం టు టైం అవుతుంది. సో మనం కరెక్ట్గా ఒక 3 మంత్స్, 2 మంత్స్, 4 మంత్స్ ఇట్లా చదువుకున్నట్టయితే ఈజీగా జాబ్ కొట్టవచ్చు మీరు. ఎందుకంటే ఆల్రెడీ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి. సో మీరు దీని మీద ధ్యాస పెట్టే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో 10th అర్హతతోటి నోటిఫికేషన్స్ వచ్చాయి. 10th అర్హత ఎగ్జామ్ లేకుండానే అవి తీసుకుంటారు. 10th merit బేసిక్గా పోస్టల్ డిపార్ట్మెంట్లో మెరిట్ ఆధారంగా. సో భారీ నోటిఫికేషన్. భారత తపాలా శాఖలో 28,740 పోస్టులు. 10వ తరగతి ఉత్తీర్ణత, మ్యాథ్స్, ఇంగ్లీష్, స్థానిక భాష ఆధారంగా మార్కులు చూస్తారు. ఎంపిక విధానం 10వ తరగతి మార్కుల మెరిట్ ఆధారంగా ఉంటుంది. పరీక్ష లేదు. వయసు 18 నుంచి 40 ఏళ్ళు, రిజర్వేషన్ల ప్రకారం మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు రుసుము 100 రూపాయలు మాత్రమే. ఎస్సీ, ఎస్టీ మహిళలకైతే ఫీజు కూడా లేదు. దరఖాస్తు ప్రారంభం జనవరి 31, 2026 నుండి అయితే స్టార్ట్ అయింది. సో మీరు తప్పకుండా అధికారిక వెబ్సైట్లో చూడండి. పరీక్ష లేకుండా ప్రభుత్వ ఉద్యోగం సాధించే సువర్ణ అవకాశం. సో 10thలో మెరిట్ ఉన్నటువంటి అభ్యర్థులు సో వీటిని మీరు అప్లై చేసుకొని మీ యొక్క ఏరియాని బట్టి, సో తప్పకుండా వీటిని కూడా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇవి ఉన్నటువంటి ఎడ్యుకేషనల్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీటిని మీరు జాగ్రత్తగా ఈ ఓటీఆర్కి సంబంధించి ముఖ్యంగా అయితే అప్డేట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మళ్ళీ 20 తర్వాత మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వకపోతే మళ్ళీ రాబోయే నోటిఫికేషన్ దాంట్లోకి వెళ్ళి టీజీపీఎస్సీలో కొన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తారు. ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఒక 500 పై పోస్టులు అంట. దాని తర్వాత మిగతా నోటిఫికేషన్స్ కూడా వాళ్ళు రిలీజ్ చేస్తామని అంటున్నారు. డిప్యూటీ డిఓకి సంబంధించిన పోస్టులు కావచ్చు, ఇలాంటి పోస్టులు అనేటివి అక్కడ నుంచి రిలీజ్ అవుతాయి. అప్పుడు డిప్యూటీ DO పోస్టులకు సంబంధించి కూడా TGPSC కండక్ట్ చేస్తుంది కాబట్టి దాంట్లో పీజీ ప్లస్ బీఎడ్ కూడా క్వాలిఫికేషన్ అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ బీఎడ్ క్వాలిఫికేషన్ని కూడా ఓటీఆర్లో అప్డేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. So thank you, thank you so much. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.